హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం Ghatkesar లో ఉన్నామండి. Ghatkesar లో వరంగల్ హైవేకి అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉన్నాం. ఇక్కడ hundred square yards north facing house సేల్కి వచ్చింది. సైజ్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఫిఫ్టీ, ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది. ఈ హౌస్ కి జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది, Ghatkesar మున్సిపాలిటీ. హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగా చేశారండి. హౌస్ మొత్తం చూశాక మీకే అర్థమవుతుంది. హౌస్ చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడైనా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇదంతా అయితే పార్కింగ్ ప్లేస్ అండి. ఒకసారి పార్కింగ్ ప్లేస్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మన కార్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. పార్కింగ్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి బోరు, ఇది వచ్చేసి బోర్ అండి. బోర్ వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉంది. ఇక్కడ సంపిచ్చారు. ఇక్కడ మనకి స్టెప్స్ కింద వచ్చేసి వాష్ ఏరియా వచ్చిందండి. వాష్ ఏరియా వాష్రూమ్ ఇచ్చారు. ఇది వాష్ ఏరియా, ఇక్కడ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ ఇక్కడే వచ్చింది. లోపల అటాచ్ వాష్రూమ్ ఒకటే వచ్చింది. చూడండి, ఇక్కడ లైన్ లో కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు, మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. అలాగే హౌస్ చుట్టూ కూడా అంటే త్రీ సైడ్స్ సెట్ బ్యాక్ ఇచ్చారండి. పదండి ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి లేటెస్ట్ మోడల్ ఇచ్చారండి టైల్స్ అయితే. చూడండి, గోల్డెన్ బార్డర్ తో చాలా బాగా కనిపిస్తుంది. అలాగే మనకి ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, పార్కింగ్ ప్లేస్ లో ఎంత బాగా ఇచ్చారో, చాలా బాగా కనిపిస్తుంది చూడండి. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ అండి. మొత్తం ఫ్రేమ్ తో సహా మొత్తం టేక్ తో చేశారు. ఫినిషింగ్ మొత్తం అయిపోయింది అండి. చూడండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. రండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. ఇది వచ్చేసి నార్త్ సైడ్ డోర్ అండి. మనకి మెయిన్ డోర్ నార్త్ సైడ్. ఇక్కడ ఇంకొకటి ఈస్ట్ సైడ్ ఇచ్చారు వాష్ ఏరియాకి వెళ్ళడానికి. ఇదంతా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో మనకి హాల్ కమ్ డైనింగ్ రెండు కలిపి వచ్చాయి. ఒకసారి టీవీని చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఎంత పెద్ద టీవీ వచ్చేస్తుంది. ఇక్కడ అన్ని కూడా చిన్న చిన్న సెల్ఫ్స్ ఇచ్చారు, అంటే మనం డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ బుక్స్ పెట్టుకోవడానికి కూడా కింద సెల్ఫ్స్ ఇచ్చారండి. హాల్ లో ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, డిఫరెంట్ గా ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు కిచెన్ చూద్దాం రండి. ఇది వచ్చేసి పూజ రూమ్. చూడండి, ఇక్కడ మనకి గ్రానైట్ తో డిజైన్ చేశారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు. ఇది కిచెన్ అండి. కిచెన్ లో టూ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మనకి ఇది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ కాబట్టి ఇంతకంటే ఎక్కువ అయితే రాదు కిచెన్. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారండి. పైన వచ్చేసి లో రూఫ్ వచ్చింది.
మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చింది. పక్కన మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్. మనకి హండ్రెడ్ స్క్వేర్ yards లో అయినా కానీ మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. కింగ్ సైజ్ బెడ్ వచ్చాక కూడా చాలా స్పేస్ ఉంటుందండి. మాస్టర్ బెడ్రూమ్ లో ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ గ్రానైట్ వచ్చింది. ఈ హౌస్ మొత్తం కూడా విండోస్ వచ్చేసి వుడ్ తో వేసిన విండోస్ అండి. ఇది అటాచ్ వాష్రూమ్ అండి. ఒకసారి టైల్స్ చూడండి, మనకి రూఫ్ దాకా ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇందులో ట్యాప్స్ అన్ని కూడా బ్రాండెడ్ ఇచ్చారు. అలాగే మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. దీనికి ఆపోజిట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది, చూపిస్తానండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఒకసారి చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా స్పేసెస్ వచ్చింది మనకి. ఇందులో కూడా ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. చూడండి, ఇందులో కూడా మనకి అన్ని సెల్ఫ్స్ ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్ లో ఒక దాంట్లోనే attach washroom, common washroom steps కింద వచ్చింది. లోపల మాత్రం ఒకటే వాష్రూమ్. ఇప్పుడు ఒకసారి మనం పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. అన్ని హౌజెస్ ఉన్నాయి, హౌజెస్ మధ్యలోనే ఉంది. మనకి స్టెప్స్ కి పార్కింగ్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. ఒకసారి చుట్టూ అండి అన్ని హౌజెస్ ఉన్నాయి, హౌజెస్ మధ్యలోనే ఈ హౌస్ ఉంది. చూడండి, వరంగల్ హైవే దగ్గర అని చెప్పాను కదా, ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ అండి. చూడండి, వెహికల్స్ వెళ్తున్నాయి. ఇది వచ్చేసి వరంగల్ హైవే అండి. చూడండి ఎంత దగ్గరగా ఉందో. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. Hundred square houses north facing లోనే చాలా బాగా వస్తాయండి. మనకి ఇది హండ్రెడ్ స్క్వేర్స్ కాబట్టి ప్లాన్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి forty nine point five lakhs అండి, నలభై తొమ్మిది లక్షల యాభై వేలు. ఇదైతే ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఎందుకంటే మనకి Ghatkesar municipality G plus one permission ఉంది కాబట్టి మీకు ఏ బ్యాంక్ లో అయినా ఈజీగా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. అలాగే మనం ఇప్పుడు చుట్టూ సరౌండింగ్ చూసుకున్నట్లయితే చూపించిన కదా, వరంగల్ హైవే అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్. మనకి పక్కనే టూ హౌసెస్ తర్వాత కేంద్ర విద్యాలయం స్కూల్ ఉంది. అలాగే మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వచ్చేసి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇవే కాక ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయండి. అలాగే మనకి పక్కన సంస్కృత ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. ఇవే కాక ఇంకా చాలా కాలేజ్ స్కూల్స్ ఉన్నాయండి. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కి వచ్చేసి టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ వచ్చేసి మనకి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి మల్టీప్లెక్స్ కానీ షాపింగ్ మాల్స్ కానీ హాస్పిటల్స్ కానీ నారపల్లిలో ఉన్నాయండి. ఉప్పల్ మెట్రో స్టేషన్ కి ఎయిటీన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఎయిటీన్ కిలోమీటర్స్ అంటే ఎప్పుడు చెప్తుంటాను కదా, లాంగ్ అనుకోకండి. మనకి నారపల్లి దాకా ఫ్లైఓవర్ అవుతుంది కాబట్టి టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లో ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు అండి. అలాగే మనకి ఎంఎంటీఎస్ కూడా Ghatkesar దాకా ఉందండి. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కన్వీనియంట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన మాత్రం డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయండి అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.